Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో మనం ఈ చిన్న వీడియోలో EO Grade-3కి సంబంధించి పేపర్ 1 అయినటువంటి జనరల్ స్టడీస్ అండ్ మెంటల్ ఎబిలిటీలో భాగంగా మనము data interpretation గురించి కొంత ప్రాథమిక సమాచారాన్ని గురించి మనం తెలుసుకుందాం. సో అందులో భాగంగా గమనించినట్లయితే ఈ డేటా ఇంటర్ప్రిటేషన్లో సో మనకు వేటి మీద అడుగుతారు అంటే ఏ కాన్సెప్ట్ల మీద అడుగుతాడంటే మనం ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సిన కాన్సెప్ట్ ఒకటంటే సో ఒకటో కాన్సెప్ట్ వచ్చేసరికి మనకు యావరేజ్ మీద అడుగుతాడండి. సో యావరేజ్ మీద అడుగుతాడు. సో రెండోది వచ్చేసరికి మనకి ఏంటిది, సో యావరేజ్ మీద అడుగుతాడు. రెండో కాన్సెప్ట్ ఏంటంటే మనకు రేషియోస్ మీద అడగడానికి అవకాశం ఉంటుంది. సో వేటి మీద, రేషియోస్ మీద. సో మూడో కాన్సెప్ట్ వచ్చేసరికి మనకు ఇంపార్టెంట్ పర్సంటేజెస్ మీద కూడా అడగడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ మనకు సో డేటా ఇంటర్ప్రిటేషన్లో సో ముఖ్యంగా సో వేటిపైన అడుగుతాడంటే మనకు యావరేజెస్ పైన అడగడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు రేషియో మీద కూడా ప్రాబ్లమ్స్ పడవచ్చు, అదేవిధంగా పర్సంటేజ్. అయితే ఇక్కడ మనకు సో మనకు అందరికీ సో తెలుసు, సో యావరేజ్ అంటే మనకు సో మనకి యావరేజ్ ఈక్వల్స్ టు యావరేజ్ అంటే మనకేంది, సో రాసుల మొత్తము బై రాసుల సంఖ్య. రాసుల సంఖ్య అంటే మనకు sum of observations by number of observations ఇది. సో రేషియో అంటే మనకు ఏవైనా రెండింటి మధ్య రేషియో అడుగుతాడు. సో మనకు ఏవైనా సో రెండింటి మధ్య మనకు రేషియో అడగడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ పర్సంటేజ్ మనకు చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ సో పర్సంటేజ్లో మనకు మూడు రకాల ప్రాబ్లమ్స్ పడతాయండి. సో పర్సంటేజ్లో మనకు ఎలా పడడానికి అవకాశం ఉందంటే మూడు రకాలుగా. అందులో సో మనం మొదటిది కానీ గమనించినట్లయితే సో మనం తెలుగులో ఇంగ్లీష్ చూద్దాం. మనం X is what percentage of Y ఇలాంటి మోడల్. అంటే మనము ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే సో డేటా ఇంటర్ప్రిటేషన్లో సో ఏ రకంగా మనము అంటే మనం ప్రశ్నలు అడగొచ్చో చూస్తున్నాం. అందులో భాగంగా సో ఎలా అడగొచ్చు, యావరేజ్ మీద ప్రశ్నలు అడగొచ్చు, అదేవిధంగా రేషియో మీద కూడా ప్రశ్నలు అడగొచ్చు. మూడోది ఏంటంటే పర్సంటేజ్. అందులో పర్సంటేజ్ మనం గమనించినట్లయితే X is what percentage of Y, లేదా దీన్ని మనం తెలుగులో ఏమంటామంటే తెలుగులో ఎలా ఏమంటామంటే దీన్ని ఎక్స్ అనేది చూడండి ఇక్కడ ఎక్స్ అనేది వైలో ఎంత శాతం. ఇక్కడ చూడండి ఇక్కడ మనం ఏమడుతున్నాడు, X is what percentage of Y అంటే ఎక్స్ అనేది సో వైలో ఎంత శాతం అని అడుగుతున్నాడు. అప్పుడు మనం ఎలా చేయాలంటే సో ఎలా చేయాలి మనకి ఇక్కడ అప్పుడు ఎక్స్ బై why into 100.
అంటే ఇక్కడ ఎవరిని ఎవరిలో ఎంత శాతం అడుగుతున్నాడో అది మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఎక్స్ అనే వాడిని వైలో ఎంత శాతం అడుగుతున్నాడు కాబట్టి వై అనేది ఎప్పుడు కూడా మన ఎలా ఉంటుందంటే సో why వచ్చేసరికి డినామినేటర్లో ఉంటుంది. ఎవరినైతే అడుగుతున్నాడో దాన్ని ఎక్స్ పైన న్యూమరేటర్లో ఉంటుంది. అంటే ఎక్స్ బై why into 100. అంటే ఇక్కడ సో ఎవరిని సో ఎక్స్ అనే వాడిని వైలో సో లో అని కాబట్టి ఎక్కడైతే మనకు లో ఉంటుందో దాని వాల్యూ వచ్చేసరికి ఎప్పుడు కూడా మనకు ఎలా ఉంటుందంటే డినామినేటర్లో ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. ఇది ఒక మోడల్. అంటే ఒకరిని ఒకరిలో ఎంత శాతం అని అడిగిన సందర్భంలో మనం ఇలా రకంగా వేసుకుంటాం, ఎక్స్ బై why into 100గా. So రెండో మోడల్ గమనించినట్లయితే సో పర్సంటేజ్లో రెండో మోడల్ మనం చూద్దాం. సో పర్సంటేజ్లో రెండో మోడల్ గమనిస్తే ఇక్కడ X is what percentage, X is చూడండి ఇక్కడ క్వశ్చన్ ఎలా అడుగుతున్నాడో, X is what percentage more than y. చూడండి ఇక్కడ క్వశ్చన్ చూడండి ఏమంటున్నాడో, X is what percentage more than Y. So దీన్ని మనం తెలుగులో ఎలా మనం రాస్తామంటే ఎక్స్ అనేది వై కన్నా ఎంత శాతం ఎక్కువ. చూడండి ఇక్కడ మనకు చూడండి ఇది ఒక సెకండ్ మోడల్ అండి. ఇక్కడ ఏమంటున్నాడంటే X is what percentage more than Y అంటుండు. ఇక్కడ ఎక్స్ అనేది వై కన్నా ఎంత శాతం ఎక్కువ అంటుండు. సో మనకి ఇక్కడ కూడా ఇంకొక రకం కూడా మనం అడగొచ్చు. ఎలా అంటే X is what percentage less than Y, లేదా తెలుగులో మనం ఏమంటాం, ఎక్స్ అనేది వై కన్నా ఎంత శాతం తక్కువ అన్నప్పుడు మనం ఎలా రాస్తామంటే ఎలా రాస్తాం మనం ఇక్కడ. సో ఇక్కడ ఏమన్నాడు, ఎక్స్ అనేది వై కన్నా ఎంత శాతం ఎక్కువ అంటే మనకి ఈ రెండు డిఫరెన్స్ తీసుకోవాలంటే మనకు X minus Y by, so మనం దేనికన్నా అన్నాడు వై కన్నా కాబట్టి why into ఎన్ ఇలా రాసుకుంటామండి. చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇవి ఎందుకంటే ఇవి బేసిక్స్, ఇవి కానీ మీకు కానీ సో వచ్చాయనుకోండి సో మీరు ప్రాబ్లమ్స్ చేయడానికి చాలా చక్కగా ఉపయోగించుకోవచ్చు. నేను చెప్తున్నటువంటి ప్రజెంట్ కాన్సెప్ట్ కాబట్టి మీరు అందరూ కూడా సో ఈ కాన్సెప్ట్ను చక్కగా యూజ్ చేసుకోవాల్సిందిగా కోరడమైంది. సో ఇక్కడ మనం బాగా గమనించినట్లయితే ఇక్కడ ఏమన్నాడు, ఎక్స్ అనేది వై కన్నా ఎంత శాతం అన్నాడంటే మనం ఖచ్చితంగా ఏం డిఫరెన్స్ తీసుకోవాలి. అప్పుడు మనకేమవుతుందంటే X minus Y by Y into 100. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే గతంలో లో కన్నా ముందు విలువ వచ్చింది మనకు డినామినేటర్లో వచ్చింది. ఇక్కడ కన్నా, ఇక్కడ మనం చూడండి ఇక్కడ ఏముంది, ఇక్కడ కన్నా కన్నా ముందు ఒక వాల్యూ ఉందండి, కన్నా then. So then ఉంది కదా, దాని తర్వాత వచ్చిన వాల్యూ మనకి ఇంగ్లీష్లో అయితే డినామినేటర్లు రాసుకుంటాం. ఇక్కడ తెలుగులో అయితే మనకు కన్నా అనే ముందు విలువ ఎప్పుడు కూడా మనం ఎలా రాసుకుంటామంటే వైలో రాసుకుంటాం. సో డినామినేటర్లు రాసుకుంటాం. సో నెక్స్ట్ గతంలో గమనిస్తే ఇక్కడ ఏముంది చూడు, పర్సంటేజ్ ఆఫ్ అన్నాడు. సో ఇంగ్లీష్ పరంగా చూస్తే ఆఫ్ తర్వాత వచ్చిన విలువ మనం డినామినేటర్ రాసుకుంటాం. తెలుగులో అయితే ఏముంది, లో, ఎక్కడైతే లో ఉంటుందో దాని ముందున్నటువంటి వాల్యూ ఎలా ఉంటుంది ఇప్పుడు కూడా డినామినేటర్ ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. సో ఇప్పుడు ఇది, సో దీనిలో మనకు ఇంకొక రకంగా కూడా అడగడానికి అవకాశం అదేం చూద్దాం. అంటే మనం ఇక్కడ చూడండి next X is What percentage less than Y. So దీన్ని మనం ఇంగ్లీష్లో ఏమంటాం, తెలుగులో ఏమంటామంటే ఎక్స్ అనేది వై కన్నా ఎంత శాతం తక్కువ అంటుండు. తక్కువ చూడండి ఇక్కడ చిన్నానికేమో సో గతంలో ఎలా ఉంది ఎక్కువ, ఇక్కడ తక్కువ, ఇప్పుడు కూడా సేమ్ అంతే. సో ఇక్కడ ఏమన్నాడు, ఇక్కడ ఎక్స్ అనేది వై కన్నా ఎంత శాతం తక్కువ అంటే ఇప్పుడు మనం ఏం రాసుకుంటాం చెప్పండి. సో డిఫరెన్సే తీసుకోవాలి రెండు సందర్భాలు. కానీ ఇక్కడ మనం ఏం చేయాలి, y minus x by y into 100. So దీన్ని బట్టి ఏంది, x is what percentage less than y అన్నాడు. అంటే ఇప్పుడు ఈ రెండింటిలో ఏది ఎక్కువ ఉంటుంది, వై ఎక్కువ ఉంటుంది, ఇది తక్కువ ఉంటుంది కాబట్టి ఇంటూ 100 వేసుకోవాలి. సో 100 వేసుకోవాలి. ఓకే, సో నెక్స్ట్ తెలుగులో ఇక్కడ ఏమన్నా చూడండి ఒకసారి తెలుగులో గమనిస్తే ఎక్స్ అనేది వై కన్నా కన్నా ఉంది కాబట్టి విలువ ఎలా ఉంటుంది, ఎంత ఎక్కువ లేదా తక్కువ. సో ఎప్పుడైనా సరే మనం గుర్తుపెట్టుకోవాలి, ఎక్కువ తక్కువ అన్నప్పుడు మనం డిఫరెన్స్ తీసుకోవాలి. సో ఎక్కువ తక్కువ అనేది డిఫరెన్స్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఏం చూసామంటే ఒకడులో ఎంత శాతం అని చూస్తే మనకి ఏమవుతుంది, ఎక్స్ బై why into 100 వేయాలి. సో ఒకడు ఇంకోటి కన్నా ఎంత ఎక్కువ లేదా తక్కువ అన్నప్పుడు మనం ఏం చేయాలంటే డిఫరెన్స్ బై ఎక్కడైతే కన్నా లేదా కన్నా ఉందో దాని ముందు టర్మ్ ఏమొస్తుంది డినామినేటర్ కోసం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇప్పుడు మనం ఏం రెండు మోడల్ చూసామండి. సో నెక్స్ట్ దీంట్లోనే మనం ఇంకొక మోడల్ కూడా మనం గమనిద్దాము. సో పర్సంటేజ్ చేంజ్ అని మూడో మోడల్ ఉందండి, మనకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇవన్నీ కూడా మనకు ప్రాథమిక సమాచారం అండి. సో మనము data interpretation లెక్కలు చేయడానికి మనకు చక్కగా ఉపయోగపడుతుంది కాబట్టి కాన్సెప్ట్ని బాగా వినాలి. నెక్స్ట్ ఏంటంటే పర్సంటేజ్ చేంజ్ అన్నమాట. సో పర్సంటేజ్ చేంజ్ రావాలంటే మనకి ఏం చేయాలంటే చూడు ఇక్కడ final value minus initial value by so initial value into 100. అర్థమవుతుందా? సో మనకు ఇక్కడ percentage change, so percentage change అన్నప్పుడు మనం ఏం చేయాలంటే సో ఫైనల్ వాల్యూ ఎంత ఉంది, సో ఇనిషియల్ వాల్యూ ఎంత ఉంది బై మనం ఎప్పుడు కూడా పర్సంటేజ్ పెరిగిందా తగ్గిందంటే మనం ఎప్పుడు విత్ రెస్పెక్ట్ ఇనిషియల్ వాల్యూ కాబట్టి ఇనిషియల్ వాల్యూ ఎలా ఉంటుంది ఎప్పుడు కూడా డినామినేటర్లో ఉంటుందని గుర్తుపెట్టుకుంటూ 100 వేసుకోవాలి. అప్పుడు మనకు ఇక్కడ సో ఇక్కడ మనకు ఈ పర్సంటేజ్ చేంజ్ అనేది మనకు సో మూడు రకాలుగా అడగవచ్చు అండి. ఒకటి చూద్దాం ఏంటండి. సో ఇందులో మనకు సబ్ డివిజన్ గమనించినట్లయితే మూడు రకాలుగా అడగవచ్చు. అంటే సో వాడు ఏమంటాడు, విత్ రెస్పెక్ట్ టు ఇక్కడ మనకి పర్సంటేజ్ చేంజ్ అంటే పర్సంటేజ్ చేంజ్ రావాలంటే మన ఫార్ములా ఏంటంటే final value minus initial value by initial value into 100 చూసుకోవాలి. ఇందులో కూడా మనకి ఎలా రాస్తారు అంటే ఎలా అడగడానికి అవకాశం ఉందంటే with respect to first year or ఎలాగైనా అడగవచ్చు, మనకు లాస్ట్ ఇయర్ అని అడగవచ్చు. మీకు ప్రాబ్లం చేస్తే మనకి ఈజీగా అర్థమైపోతుంది ప్రాబ్లం చూసినప్పుడు. సో నెక్స్ట్ రెండో మోడల్ ఎలా అడగవచ్చు అంటే సో ఇక్కడ మనకేంది ప్రీవియస్ ఇయర్తో కంపేర్ చేస్తే ప్రీవియస్ ఇయర్తో కంపేర్ చేస్తే ఎలా ఉందో చూడొచ్చు. అంటే మనకు ప్రీవియస్ ఇయర్తో కంపేర్ చేస్తే మనకు పర్సంటేజ్ పెరిగిందా తగ్గిందంటే మనం ఇలా కనుక్కోవచ్చు. లేకపోతే వాడు ఏమంటాడు, విత్ రెస్పెక్ట్ టు ఫస్ట్ ఇయర్ అంట, లేదా విత్ రెస్పెక్ట్ టు లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ప్రజెంట్ సో పర్సంటేజ్ పెరిగిందా తగ్గిందా అన్నప్పుడు ఇలా సో పర్సంటేజ్ ఎంత వచ్చింది అంటాడు. లేకపోతే ప్రీవియస్ ఇయర్తో కంపేర్ చేస్తే సో ఈ సంవత్సరం మనకు పర్సంటేజ్ చేంజ్ ఎంత అని అడుగుతాడు. అప్పుడు మనం ఏం చేయాలంటే ప్రీవియస్ ఇయర్ అనేది మనకు ఇనిషియల్ వాల్యూ అవుతుంది, సో ప్రెజెంట్ అనేది ఫైనల్ వాల్యూ అవుతుంది. మనం final value minus initial value by initial value into 1 చేసుకుంటే మనకు వస్తుంది. వాడు ఇంకేమంటే కొన్ని సందర్భాలు ఏమంటే with respect to first year అంటాడు. అంటే ఫస్ట్ ఇయర్ మనకి ఏమవుతుంది, ఇనిషియల్ వాల్యూ అవుతుంది, ప్రెజెంట్ ఉన్నది మనకి ఏమవుతుంది, ఓకే ఫైనల్ వాల్యూ అవుతుంది. సో అప్పుడు మనకు పర్సంటేజ్ చేంజ్ ఫైండ్ అవుట్ చేయాలంటే మనం ఏం చేయాలి, final value minus initial value by initial value into 1 చేసుకోవాలి. మీకు మీరు ఒక ప్రాబ్లం చేస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. నెక్స్ట్ ఇంకొక రకంగా అడగడానికి అవకాశం ఏంటంటే సో ఫస్ట్ ఇయర్ టు ఏదో ఒక first year to second year ఇలాగైనా అడగవచ్చు. అంటే 2 ఇయర్లకు సంబంధించి పర్సంటేజ్ చేంజ్ కూడా మనకు అవకాశం ఉంది. ఎలా అడిగినా సరే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫైనల్ వాల్యూ నుంచి ఇనిషియల్ వాల్యూ తీసేసి divided by so initial value into 1 వేస్తే మనకు పర్సంటేజ్ చేంజ్ వస్తుందని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది మనకు సో మనం ఏం చూసాము, సో పర్సంటేజ్లో మనకు 3 రకాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఒకరిని ఒకళ్ళు ఎంత శాతం అడగవచ్చు, ఒకడు ఒకటి కన్నా ఎంత ఎక్కువ లేదా తక్కువ అని అడగవచ్చు, లేకపోతే పర్సంటేజ్ అడగవచ్చు. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ మనకు సో పెరిగిన లేదా తగ్గిన శాతం ఎలా కనుక్కోవాలంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాం ఇక్కడ పెరిగిన లేదా తగ్గిన శాతం, తగ్గిన పర్సంటేజ్. అదే మనకేంటి పర్సంటేజ్ చేంజ్, మీరు కన్ఫ్యూజ్ అవుతుంది, నేను తెలుగులో రాస్తున్నాడు. ఏమొస్తుంది మనకు, సో విలువలోనే మార్పు బై మొదటి విలువ ఇంటూ 100 వేసుకోవాలండి. అది మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది. ఓకే, సో ఇక్కడ మనము ఇది మనకు ఇదే సేమ్ నేను తెలుగులో చెప్పాను, విలువలోని మార్పు బై మొదటి విలువ ఇంటూ 100 వేసుకుంటే మనకేమొస్తుంది, సో పెరిగిన లేదా తగ్గినటువంటి శాతం వస్తుంది గుర్తుపెట్టు. దాన్ని మనం ఏమంటాం, పర్సంటేజ్ చేంజ్ అంటామని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే సో ఇక్కడైతే మనం ఇప్పుడే నీకు చెప్పుకున్నాను లో లేదా కన్నా ముందు విలువ ఉంటుంది. ఆ ముందు విలువ, సో ముందు విలువ మనం ఎప్పుడు ఎలా రాసుకుంటామంటే ఎలా రాసుకుంటాము, సో డినామినేటర్లో రాసుకుంటామని గుర్తుపెట్టుకోవాలి. సో ఇది ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, డినామినేటర్లో రాయాలని గుర్తుపెట్టుకోవాలి. అర్థమవుతుంది, ఇది మనం గుర్తుపెట్టు. ఎక్కడైతే మనకు సో స్టేట్ ఇచ్చినటువంటి ప్రశ్నలో లో వచ్చినా కన్నా వచ్చినా దాని ముందు విలువ ఎప్పుడు కూడా ఎలా ఉంటుంది మనకు, సో డినామినేటర్లో రాసుకోవాలని గుర్తుపెట్టుకోవాలి. ఇది మనకు సో బాగా గమనించినట్లయితే మనకు సో ప్రాథమిక సమాచారం అంటే మనకి ఇక్కడ సో data interpretation అనగానే మనకి వేటి మీద ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఎక్కువ ఉందంటే మనకు యావరేజ్ ఇస్తే మనకు తెలుసు రాసులు మొత్తం 30 రాసుల సంఖ్య, పర్సంటేజ్ అంటే రెండింటి మధ్య నిష్పత్తి అడుగుతాడు. ఓకేనా. సో నెక్స్ట్ పర్సంటేజ్ రేషియో అడిగితే రెండింటి మధ్య నిష్పత్తి కనుక్కోవడం. నెక్స్ట్ ఒకసారి పర్సంటేజ్ చూస్తే మనకి ఏమవుతుందంటే ఈ పర్సంటేజ్లో మనకి ఇలా ఉంటుందండి, అంటే ఒకళ్ళు ఎంత శాతం అడగవచ్చు, అప్పుడు మనం X by Y into 100. Okay, next వచ్చేసరికి ఒకడు ఇంకోటి కన్నా ఎంత శాతం ఎక్కువ లేదా తక్కువ అన్నప్పుడు మనం ఏం చేయాలి, డిఫరెన్స్ బై సో మనకు సో why into 100 వేసుకుంటాం. నెక్స్ట్ నెక్స్ట్ ఒకసారి మనకు పర్సంటేజ్ చేంజ్ కనుక్కోవాలంటే ఎప్పుడైనా మనం ఏం చేయాలంటే మనకు final value minus initial value by so initial value అంటే 100 వేసుకోవాలి ఇలా. సో దీనికి మళ్ళీ మనం ఏమవుతుంది, with respect to first year అనొచ్చు, సో లాస్ట్ ఇయర్ అనొచ్చు, లేకపోతే ప్రీవియస్ ఇయర్తో కంపేర్ చేసి మన పర్సంటేజ్ చేంజ్ అడగచ్చు, లేకపోతే ఏవైనా 2 ఇయర్ల మధ్య పర్సంటేజ్ చేంజ్ అవడానికి అవకాశం ఉన్నట్లు మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనకు సో ఇక్కడ ఎక్కడైతే మీకు ఈ క్వశ్చన్లో లో లేదా కన్నా ముందు విలువ ఎప్పుడైనా సరే మనం ఎప్పుడు రాసుకోవాలి, డినామినేటర్ రాసుకోవాలి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం చూస్తే ఈ డేటా ఇంటర్ప్రిటేషన్లో మనకు సో రకాలను చూద్దామంటే అంటే సో ప్రాబ్లమ్స్ రకాలను గమనించినట్లయితే మనకి ఇక్కడ డేటా ఇంటర్ప్రిటేషన్లో మనకి ఏముంటుందంటే సో ఏమేమి మనకు రకాల మోడల్స్ ఉంటాయంటే ఫస్ట్ ఏముంటుంది మనకు టేబులర్ ఫామ్. టేబులర్ ఫామ్ ఫస్ట్దండి, tabular form. So tabular forms అంటే మనకి ఏముంటుంది, మనకు తెలుసు ఎలా ఉంటుంది, మనకు కాలమ్స్ రోస్ ఉంటాయి. సో కాలమ్స్ రోస్ ఉండేటువంటి టైప్ మనకేంది టేబులర్ ఫామ్గా గుర్తుపెట్టుకోవాలి. సో రెండోది చూద్దాం, రెండో మోడల్. సో రెండో మోడల్ ఏంటంటే మనకి ఇక్కడ బార్ గ్రాఫ్ అండి. బార్ గ్రాఫ్ కూడా మనకు సో మనకు important. So bar graph అంటే మనకి ఎలా ఉంటుంది, లైక్ that ఇలా ఉంటుంది చూడండి, ఎక్స్ యాక్సెస్ why access ఉండి మనకి ఇలా ఉంటుంది బార్ గ్రాఫ్. సో ఇది అన్నీ మనకు సుపరిచితమే. సో నెక్స్ట్ వచ్చేసరికి మూడోది. సో మూడోది మోడల్ వచ్చేసరికి మనకు ఏంటిదంటే మనకి ఇక్కడ సో లైన్ గ్రాఫ్ are దీన్నే గ్రాఫ్ అంటాం. సో లైన్ గ్రాఫ్ చూద్దాం. నెక్స్ట్ లైన్ గ్రాఫు, సార్ దీన్ని ఏమంటారంటే గ్రాఫ్ అంటాం సింపుల్గా. సో లైన్ గ్రాఫ్ ఇది ఎలా ఉంటుంది మనకు, సో లైన్ గ్రాఫ్ అంటే సేమ్ ఇలా ఉంటుంది లైన్ గ్రాఫ్. ఓకే ఇది. సో నెక్స్ట్ నాలుగోది పై చార్ట్ అండి. Pie chart. So pie chart అంటే సో మనకు చార్ట్ మోడల్ చూస్తున్నామంటే pie chart. So pie chart అంటే మనకి ఇక్కడ సో లైక్ that ఇలా ఉంటుంది మనకి పై చార్ట్. సో మనకు అందరికీ తెలిసిందే, ఒక ఐడియా వస్తుంది చూస్తే ఇది. అయితే ఇక్కడ ఉన్న పై చార్ట్లో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ పై చార్ట్లో మొత్తం యాంగిల్ ఎంత సమానం మనకు తెలుసు, ఎంత సమానం మనకు 360గా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా సో ఇది ఈ పై చార్ట్లో మొత్తము శాతము ఎంత తీసుకోవాలి మనము, 100% అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనకు ఈ రెండు అంటే మనకు 360 డిగ్రీస్ ఈక్వల్స్ టు మనకు దేనికి సమానం అనుకోవాలి, 100 డిగ్రీస్ 100% సమానం తెలుసుకోవాలి. ఇది మనకు అంటే ఇప్పుడు వరకు మనం ఏం చూసామంటే సో డేటా ఇంటర్ప్రిటేషన్లో సో కొంత ప్రాథమిక సమాచారం చూస్తున్నాము. అందులో భాగంగా మనకు data interpretation అడగడానికి మోడల్ చూసాము. అదే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టిన చార్ట్లు టైపు ఎన్ని, మొత్తం చార్ట్ల టైపు సో మొత్తం ఒకసారికి 4 చార్ట్లు ఉంటాయండి. సో 4 చార్ట్లు ఉంటాయని మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు టేబులర్ ఫామ్ అంటే ఇలా రోస్ అండ్ కాలమ్స్ ఉంటే దీని మీద కూడా మనం ప్రాబ్లమ్స్ పడవచ్చు. నెక్స్ట్ బార్ గ్రాఫ్ అంటే లైక్ that ఇలా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి అంటే మనకి ఇక్కడ లైన్ గ్రాఫ్ లేదా దీని గ్రాఫ్ అంటే ఇలా ఉంటుంది. So next pie chart. So pie chart ఇలా ఉంటుంది మనకు తెలుసు. ఇక్కడ మన పై చార్ట్ అంటే టోటల్ యాంగిల్ ఎంత అంటే మనకు 360 డిగ్రీస్గా గుర్తుపెట్టుకోవాలి. అదే మొత్తం శాతం అంటే 100% గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే 360 డిగ్రీస్ ఎంతకు సమానం అవుతుంది, సో 100% సమానం అవుతుందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు data interpretation సంబంధించి సో మనకు క్వశ్చన్లు ఉపయోగపడే కొంత ప్రాథమిక సమాచారము. సో వచ్చే వీడియోలలో సో ఒక్కొక్క చార్ట్ గురించి గతంలో అడిగినటువంటి ప్రశ్నలతో కూడినటువంటి వివరాల గురించి మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ చర్చించుకుందాం. Thank you.